సక్సెస్ కానివాళ్ళు పుస్తకంలో 10 పాయింట్లు చదివితే సక్సెస్ అయిపోతామని అనుకుంటారు. సక్సెస్ అంటే ఏమిటి? దానికి ఏమేం అవసరం? ఎవరి ప్రభావం లేకుండా కేవలం మీరే ఏకాంతంగా ఉండి మీ సమర్థత పెంచుకుంటే మిగతా వాళ్ళు మిమ్మల్ని సక్సెస్ అంటారు. సక్సెస్కి టిప్స్ ఉండుంటే ప్రతి ఒక్కరూ సక్సెస్ అయ్యి ఉండేవారు. సక్సెస్కి టిప్స్ లేవు. బరిలోకి దిగాలి, 1,00,000 పనులు చేయాలి. సక్సెస్ కానివాళ్లే లేదా అంతగా సక్సెస్ కానివాళ్లే ఎక్కడో ఒక పుస్తకంలో 10 పాయింట్లు చదివితే సక్సెస్ అయిపోతామని అనుకుంటారు. సక్సెస్ అయిన వాళ్లకు తెలుసు, వాళ్ళు రోజూ తలకిందులుగా తపస్సు చేస్తారు. సరేనా? <laughs> పార్టీలో మాత్రమే నిటారుగా నిలబడతారు, మిగతా సమయమంతా తలకిందులుగా తపస్సే. మనం ఇది అర్థం చేసుకోవాలి. సక్సెస్ కావాలనుకుంటే సక్సెస్ వెనక పడకండి. మీరు సాధించాల్సింది సామర్థ్యాన్ని. సమర్థత పెంచుకుంటే, ఏదైనా బాగా చేస్తే మిగతా వాళ్ళు మిమ్మల్ని సక్సెస్ అంటారు. మీకు మీరే నేను సక్సెస్ అనుకుంటే అది తెలివి తక్కువతనం కదా. మీరు ఏదో చేస్తున్నారు, దాన్ని బాగా చేస్తున్నారు. ఊర్లోనో దేశంలోనో ప్రపంచంలోనో ఇతరులు ఓ తను నిజంగా సక్సెస్ఫుల్గా చేస్తున్నాడని అంటారు. మిమ్మల్ని గొప్పగా చూస్తారు, అది పర్వాలేదు. మీకు మీరే నేను గొప్ప అనుకుంటే అది పిచ్చితనం, సరేనా? సక్సెస్ వెనక పడకండి. మీ శక్తిని, సామర్థ్యాన్ని పెంచుకోండి. మీరు చేయగలిగినంత బాగా చేయండి. మీరు ఎవరో చేసినంత బాగా చేయలేకపోవచ్చు, కానీ మీ సామర్థ్యం మేరకు బాగా చేయగలరు. కాబట్టి మీ సామర్థ్యం మేరకు బాగా చేస్తే అది ఒక స్థాయిలో ఉంటే ప్రపంచం గుర్తిస్తుంది. లేకపోతే మీ వరకన్నా సంతోషంగా ఉంటారు.
So, what does success look like?
Success అంటే ఏమిటి? దానికి ఏమేం అవసరం? చూడండి, నాకు కొందరు తెలుసు, ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్. వాళ్ళు ఎప్పుడూ టైంకు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్ వెంటనే కాఫీ తాగాల్సిందే. కాఫీ తర్వాత సిగరెట్ వెలిగించాల్సిందే. అలా చక్కగా కూర్చుని, ఎందుకంటే ప్రశాంతంగా అవ్వాలని ప్రయత్నిస్తున్నారు. ఆ తర్వాత ఉద్యోగానికి వెళతారు. సరిగ్గా లంచ్ టైంకి ఇంటికొస్తారు. భోజనం చేసి 1-2 గంటలు నిద్రపోతారు. సాయంత్రం ఒక టీ, ఆపై సిగరెట్, మళ్ళీ ఉద్యోగానికి వెళతారు. రాత్రి 8, 8:30కి డిన్నర్కి మళ్ళీ ఇంటికొస్తారు. ఆపై బహుశా ఇతర విషయాలు, తాగడం, ఇది అది వాళ్ళకిష్టమైనవి. కానీ నిజంగా సక్సెస్ అయిన వాళ్ళు, అది సంగీతం, క్రీడలు, కళలు, వ్యాపారం, ఆధ్యాత్మిక ప్రక్రియ ఏదైనా కానివ్వండి, వాళ్లకు ఎప్పుడు తిన్నారో, ఎప్పుడు నిద్రపోయారో, ఎప్పుడు మధ్యాహ్నం విశ్రాంతి తీసుకున్నారో తెలీదు. నా జీవితంలో అలాంటిది చూడనే లేదు. అందుకే తాము చేసేదానిలో విజయవంతం కావాలనుకునేవాళ్ళు వాళ్ళ జీవితంలో ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే, కొంచెం సౌకర్యంగా అనిపించినంత మాత్రాన వాళ్ళక్కడ సెటిల్ అవ్వరు. ఎందుకంటే మీకు సౌకర్యం కలిగేది మిమ్మల్ని సమాధిలో పెట్టినప్పుడే చాలా సౌకర్యంగా ఉంటారు. కానీ ఇప్పుడు ఏది ముఖ్యమంటే జీవితానుభవం గొప్పగా ఉండాలి, ఇంకా చేసే పని ప్రభావవంతంగా ఉండాలి. ఎందుకంటే మీకు అపరిమితమైన ఆయుష్ ఇచ్చి ఉంటే మీరు అవన్నీ చెయ్యొచ్చు, తప్పేమీ లేదు, నేను వాటిని వ్యతిరేకించడం లేదు. కానీ మీకు ఇవ్వబడింది చాలా తక్కువ సమయం మానవుడిగా ఉండటంలోని సంభావ్యతలతో పోలిస్తే. అదే సమస్య. మీలో ప్రతి ఒక్కరికి మీ జీవితం విలువైంది, అవునా? అది అమూల్యమైన జీవితం. అది అంత విలువైందైనప్పుడు ఈ జీవితాన్ని ఎక్కడ పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు? ఎందుకంటే మీరు నా జీవితం అనేది కేవలం కొంత సమయం, ఇంకా కొంత శక్తి మాత్రమే, అవునా కదా? అవునా? మీరిక్కడ కూర్చుని ఉండగా మీ జీవితం గడిచిపోతోందా లేదా? గడిచిపోతున్నది టైము కాదు, గడిచిపోతుంది మీ జీవితం, అవునా కాదా?
So this energy that you call as my life,
మరి నా జీవితం అనే ఈ శక్తిని ఎక్కడ పెట్టుబడి పెడతారు? నిజంగా విలువైన పని చేస్తుంటే ఏం జరిగిందో తెలిసేలోపే అది అయిపోతుంది. పనికిమాలిన పని చేస్తుంటేనే జీవితం చాలా పొడుగ్గా అనిపిస్తుంది. గమనించారా? ఫలానా రోజున మీరు చాలా సంతోషంగా ఉన్నప్పుడు 24 గంటలు పుఫ్ అలా గడిచిపోతాయి, క్షణకాలం అన్నట్టుగా. అదే బాధలో ఉన్నప్పుడు 24 గంటలు 10 సంవత్సరాల్లా అనిపిస్తుంది. గమనించారా లేదా? కాబట్టి దుఃఖంలో ఉన్న వాళ్లకే పొడవైన జీవితం ఉంటుంది. ఆనందంగా ఉన్న వాళ్ళకి జీవితం అలా వెళ్ళిపోతుంది, 2 రోజుల్లా అలా గడిచిపోతుంది. మీరు నిజంగా సృష్టించాలనుకున్నది సృష్టిస్తున్నప్పుడు. అందుకే ప్రతి యువతి యువకుడు చేయాల్సిన ఒక పని ఏమిటంటే, మీ వయసులో ఉన్న ఇతరుల ప్రభావం లేకుండా, మీ ప్రొఫెసర్ల ప్రభావం లేకుండా, మీ తల్లిదండ్రుల ప్రభావం లేకుండా, అలాగే ఏ ఇతర ప్రభావం లేకుండా కేవలం మీరే ఎక్కడన్నా ఏకాంతంగా ఉండండి. కనీసం 2-3 రోజుల పాటు ఉండండి. పరిశీలించి చూసుకోండి, ఈ అమూల్యమైన జీవితాన్ని దేనిలో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను? ఇప్పుడు విలువైనది 50 సంవత్సరాల తర్వాత కూడా విలువైనదిగా ఉండేది ఏది? నా జీవితాన్ని వెచ్చించదగ్గది ఏది అని. ఆపై మీ జీవితాన్ని దానిలో పెట్టుబడి పెట్టండి. అది ఏదైనా పర్వాలేదు, ఎంత చిన్నదైనా ఎంత గొప్పదైనా. ఇది నిజంగా విలువైందని మీరు భావిస్తున్న దాంట్లో మీ జీవితాన్ని పెట్టుబడి పెడితే అది సార్థకమైన జీవితం అవుతుంది.